నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మాటలు చెప్పుకుందాము. అట్లాగే ఈరోజు మన ఆంధ్ర వాళ్ళు అంటే తెలుగు వాళ్ళకి మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే పాట చాలామందికి తెలిసి ఉంటుంది. స్కూల్లో అయితే పాట ఖచ్చితంగా నేర్పిస్తారు. ఇప్పుడు వాళ్ళకి నేర్పిస్తున్నారో లేదో తెలియదు. తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్స్ ఇలాంటివి అయితే ఖచ్చితంగా నేర్పిస్తారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మమ్మగన్న తల్లికి మంగళారతులు అనే పాట ఉంది. ఆ పాటను రాసిన గేయ రచయిత, అంటే పాటన్నా గేయం అన్నా ఒకటే, ఆ గేయ రచయిత శంకరంబాడి సుందరాచారి. ఆయన జయంతి ఈరోజు. ఈరోజు ఇంకా ఎన్నెన్నో స్పెషల్స్ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా ఆయన గురించి ఒక మాట చెప్పుకుందామని మనం, అంటే మన తెలుగు మీద మనకున్న శ్రద్ధ భక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే చాలామంది ఇప్పుడు తెలుగు చాలా మర్చిపోతున్నారు కదా, అందుకని ఈ విషయం చెప్తున్నాను. ఇక వృత్తిరీత్యా అన్ని భాషలు నేర్చుకోవచ్చు కానీ మన భాషను మటుకు కించపరచకూడదు అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను ఈ తెలుగు వాళ్ళకి. కాబట్టి అంతో ఇంతో మనకి ఎట్లాగూ ఎప్పుడో వచ్చి బ్రిటిష్ వాళ్ళు అందించేశారు మనకి రేడియోని, అన్నీ ఇంగ్లీష్ పదాలు, లైటు ఇవన్నీ ఇంగ్లీషే కదా, మనం తెలుగులో ఎలా చెప్పగలం? కాబట్టి కొన్నన్నా మనం వాడుకుందాం తెలుగులో. అట్లాగే రకరకాలుగా చాలా వరకు మనం ఎక్కువ ఇంగ్లీషే వాడుతున్నాం. తర్వాత ఇక ఈరోజు విషయంలోకి వస్తే క్వశ్చన్ వేశాను నేను, శ్రావణ మాసం పూజ ఎందుకు చేసుకుంటారు ఏంటి అనేది క్వశ్చన్ వేశాను. ఆ తర్వాత నాకు ఎవ్వరు సమాధానాలు ఇద్దరే చెప్పారు. ఒకరైతే చెప్పారు దాని గురించి, పూజ గురించి, ఎందుకు మనం అడుగుతాము అమ్మవారిని, కోరుకుంటాం కోరికలని చెప్పారు. ఇంకొకరైతే వాళ్ళు చెయ్యరు కాబట్టి నాకు దీని విషయం అయితే తెలియదు అని ఫ్రాంక్గా చెప్పారు. చాలా మంచిది, ఇద్దరికి కూడా thank you so much. తర్వాత దీని విషయంగా నేను మళ్ళా వీడియో చెప్తాను. ఈరోజు అయితే రాఖీ పండగ గురించి చాలామందికి ఎన్నో అపోహలు ఉన్నాయి. ఎందుకంటే అది మన పండుగ కాదు కదా, మనం చెయ్యొచ్చో చేయకూడదు అని అంటారు. నిజమేనండి, మన పండుగ కాదు. కానీ కాలక్రమంలో ఒక 25 సంవత్సరాల నుంచి మటుకు బాగా జరుగుతుంది. మేము పిల్లలప్పుడు కూడా ఎక్కడో అంటే మా పిన్ని వాళ్ళు బాంబేలో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు రాఖీ పండుగ అంటే గొప్ప ఉత్సవంగా చేసుకుంటారు. ఆ రోజు ఆడపడుచుల ఇళ్ళకి వీళ్ళే పోతారు రాఖీలు కట్టించుకోవడానికి. మగాళ్ళు, అమ్మాయిల కన్నా అబ్బాయిలే పోతారు చెల్లెళ్ళకి అక్కల దగ్గరికి పోయి రాఖీ కట్టించుకొని వాళ్ళు పెట్టిన స్వీట్ తిని అంతో ఎంతో వాళ్ళకి డబ్బులు ఇస్తారు, లేకపోతే గిఫ్ట్ ఇస్తారు, ఏదో ఇచ్చేసి వస్తారు. ఇక అది అట్లట్లా మన ఆంధ్ర దాకా వచ్చేసింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది డబ్బుల కోసమే అని కొందరు అనుకుంటారు. నిజమే, చాలామంది వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసమో గిఫ్ట్ల కోసమో రాఖీలు కట్టేస్తారు, అవన్నీ కరెక్టే. కానీ వాళ్ళు సంప్రదాయ పద్ధతిలో నార్త్ అంటే రాజస్థాన్, గుజరాత్ ఆ పక్క, అలాగలాగా మహారాష్ట్ర ఆ పక్క కూడా ఉంది, ఎప్పటి నుంచో ఉంది వాళ్ళకి మొదటి నుంచి. కానీ మనకు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది ఒక 30 ఏళ్ళ నుంచి. అంటే మా పిల్లలు స్కూల్లో చదువుకునేటప్పుడు ఒక 5th 6th ఆ టైం నుంచి ఒక 2 రూపాయలు 5 రూపాయలు అయితే రాఖీ వస్తుంది, అది కట్టుకునేవాళ్ళు మా పిల్లలు. ఇప్పుడు మా అబ్బాయి దగ్గర అయితే ఉన్నాయి స్టాక్, అంటే అన్నీ గుర్తుగా ఒక ఫైల్లో సెట్ చేసి పెట్టుకున్నాడు రాఖీలన్నీ, వాళ్ళ అక్క కట్టిన రాఖీలన్నీ. ఎందుకంటే అది ఒక మెమరీ, అక్క కట్టింది అని. దాని వాల్యూతో మనకు అవసరం లేదు. ఆ రోజు 2 రూపాయల దగ్గర నుంచి మొదలుపెట్టి ఈరోజు 2000, 5000 దాకా రాఖీ కడుతున్నారు ఆడపిల్లలు. అంటే వాళ్ళ స్తోమతను బట్టి కడుతున్నారు. ఇక మా అమ్మాయి కూడా మా అబ్బాయికి కట్టింది. మా అబ్బాయి వాళ్ళ ఇంటికే పోయి సాంప్రదాయ పద్ధతిలోని వాళ్ళు మొదటి నుంచి చేసుకుంటున్నారు, చిన్నపిల్లలు అప్పటి నుంచి అలవాటుగా. ఇక బయట వాళ్ళకి ఎవ్వరికి లేదు. మా అబ్బాయి ఫ్రెండ్ ఒక అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు దగ్గరగా, అంటే మా ఇంట్లో బిడ్డలాగే ఉన్నాడు కాబట్టి, మా అబ్బాయితో పాటు అబ్బాయి కాబట్టి ఆ అబ్బాయికి కూడా కట్టేది. ఇప్పుడు కొంచెం వాళ్ళు వేరే స్టేట్కి వెళ్ళిపోయి దూరంగా ఉండేసరికి వీలు అవ్వదు కాబట్టి అంతకుముందు రాఖీ పంపించేవాళ్ళు. ఏంటంటే వీళ్ళు పోస్ట్ చేసేవాళ్ళు కొరియర్లో కానీ అట్లా ఆ అబ్బాయికి పంపిస్తే మా అమ్మాయి ఆ అబ్బాయి ఏదో ఒక దేవుడి బొమ్మ కానీ మెమరీగా, డబ్బులు ఇవ్వరు, పరాయి వాళ్ళు కదా, డబ్బులు ఏమి ఇవ్వరు, మెమరీ కోసంగా ఒక దేవుడి బొమ్మ అట్లాంటివి ఇచ్చేవాళ్ళు. చాలా బాగుండేది అంతవరకు. ఇక ఎవరికి అంతగా ఓన్ చేసుకోవాల మా అమ్మాయి. ఇక మా కోడలికి పెళ్ళయింది కదా, 7 ఏళ్ళు అయింది ఇప్పుడు పెళ్ళయ్యి. ఈ 7 ఏళ్ళుగా మా అల్లుడిని ఓన్ చేసుకుంది అన్నగా. ఆ అబ్బాయి ఇంకా అంటే వాళ్ళకేమో అక్కలు చెల్లెళ్ళు లేరు, మా కోడలికి అన్నదమ్ముళ్ళు లేరు. అంటే ఇద్దరు ఆడపిల్లలు మా కోడలు వాళ్ళు. మా అల్లుడైతే ఒకగానొక్క కొడుకే, ఇక అన్నదమ్ముళ్ళు లేరు, అక్కలు చెల్లెలు లేరు, ఒక్కడే కాబట్టి ఇక మా కోడల్ని సొంత చెల్లిగా చూసుకుంటున్నారు. మా కోడలేమో అన్న అని రాయించుకొని ఒక సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ అనమాట, ఆ రాఖీ మీద అన్న అని రాసి సింపుల్గా ఉండేది కస్టమైజ్ చేసుకుంది. అది చేసుకొని తను ఎత్తుకుపోయింది. ఇక మా అమ్మాయి కూడాను అట్లాగే అక్క తమ్ముళ్ళలాగా కస్టమైజ్ చేసుకొని ఇక తీసుకొచ్చి రాఖీ కట్టగానే అట్లాగే తీసి ఆ డబ్బులు చేతిలో పెట్టాడు. ఇక వీళ్ళు అక్కడ లెక్క పెట్టుకోరు. నా కోడలు అంటే వెంటనే పక్కనే హస్బెండ్ ఉన్నాడు కదా, ఆ హస్బెండ్ చేతిలో పెట్టింది. మా అబ్బాయి వచ్చి జేబులో పెట్టుకున్నాడు, తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకుంది. అక్కడ మా అమ్మాయికి ఇచ్చింది. వాళ్ళ అత్తగారు కూడా ఉన్నారు అక్కడ, అత్త మామ అందరు ఉన్నారు. మా కోడల్ని వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారు కూతురులాగే. అందుకని నేను ఇవన్నీ చెప్తున్నాను నేను. ఇక వచ్చిన తర్వాత కాసేపు అయ్యాక, మామ ఏంటి ఇంత ఇచ్చారు అన్నా అని అన్నది కోడలు. అన్నాక అవునే నాకు కూడా అర్థం కాలేదు అని వాడు అనుకున్నాడు. నాకు తర్వాత తెలిసిందిలేండి ఇవన్నీ. తర్వాత నా దగ్గరకు వచ్చి, అమ్మ నాకు అన్న ఎంత ఇచ్చారో మీకు తెలుసా అని అంటే నేను చెప్పాను, అన్న సంవత్సరం సంవత్సరం బిజినెస్ కొంచెం బాగుంటే ఎక్కువే కదమ్మా ఇస్తారు అని నేను అన్నా. అంటే ఎంత ఇచ్చారో చెప్పుకోండి అన్నది. నేను ఈ అమౌంట్ గురించి చెప్తే బాగుండదని నేను చెప్పడం లేదండి. ఎప్పటికన్నా డబలో ట్రిపులో ఇచ్చాడు డబ్బులు. ఎందుకంటే తనకు బిజినెస్లో ఆదాయమో లేకపోతే చెల్లి మీద ప్రేమో చెప్పలేం కదా మనం. ఒక 1000 రూపాయలు ఇచ్చినా కూడా సంతోషపడతారు, ఒక 500 ఇచ్చినా కూడా సంతోషపడతారు. ఒక పెద్ద అమౌంట్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఎప్పటికన్నా ఎక్కువ. నేను చెప్పా, కరెక్ట్గా చెప్పాను. నాకు ఎందుకో అనిపించింది నాకు ఎంత ఇస్తారు అని, అంతే ఇచ్చారు. ఆ తర్వాత డబ్బులు దేవుడి దగ్గర తెచ్చి పెట్టుకుంది. తర్వాత నేను చెప్పిన తర్వాత కరెక్ట్ అమ్మా అదే చెప్పారు మీరు, అన్న ఇచ్చిన డబ్బులేను అని చెప్పింది మా కోడలు. ఇక నిన్న మా కోడలు వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళంతా వచ్చారు. అంటే మా కోడలుకి అక్క వాళ్ళ అత్తగారు అందరూ వచ్చారు. వాళ్ళు కొత్త ఇల్లు తీసుకొని గృహప్రవేశం చేస్తున్నారు. దానికి కార్డు ఇవ్వడానికి. అట్లాగే ఇక్కడ సంప్రదాయం ఏంటంటే బాగా అయిన వాళ్ళకి, దగ్గరైన వాళ్ళకి చీర పెట్టి కార్డు ఇస్తారు. ఎందుకమ్మా ఇవ్వంటే మేము ఇవ్వాలమ్మా అట్లాగా అని చెప్పారు. ఇట్లా మా అబ్బాయి పెళ్ళప్పుడు కూడాను అట్లాగే మేము రెంట్కున్న ఇంట్లో పక్కన బ్రాహ్మిన్స్ ఉంటే ఆమె అట్లాగే అన్నీ తెచ్చి మాకు, మా అబ్బాయికి మాకు నాకు ఇద్దరికి బట్టలతో పాటుగా గిఫ్ట్లు ఇచ్చారు కొన్ని ఇచ్చి. ఆ తర్వాత వాళ్ళు చెప్పారు, నాకు తెలియదు కదా ఆంధ్రాలో మనకి ఇది లేదు కదా, కొడుకు పెళ్ళి అవుతుంది అంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి అట్లాగా సాంప్రదాయం అంట వాళ్ళు ఇస్తారంట. తర్వాత ఇక్కడికి వచ్చాక నాకు ఇలాంటివన్నీ తెలిసింది. అది అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు శారీ పెట్టి మాకు పిలుపునిచ్చారనమాట. వాళ్ళ అక్కకి వాళ్ళందరూ చెప్తుంది, అన్న ఎంత ఇచ్చారో తెలుసా నాకు, ఇంత ఇచ్చారు అని చెప్పి సంతోషంగా చెప్తుంది. నిజంగా ఇలాంటిది సంతోషమైన వార్తలు జీవితంలో మర్చిపోయేవి కాదండి. ఎందుకంటే ఈ రాఖీ అనుభవం ఉన్నవాళ్ళు అంటే ఎన్నో ఏళ్ళుగా ఈ అమ్మాయి 7 ఏళ్ళు పూర్తి అయిపోయింది ఇప్పుడు. ఈ 7 ఏళ్ళుగా కడుతుంది. మా కూతురు మా అబ్బాయికి కడుతుంది రాఖీ. మా అబ్బాయి వాళ్ళ అక్కకి ఇవ్వాల్సింది ఇస్తాడు గిఫ్ట్. మా అల్లుడికి మా కోడలు కట్టద్ది, తను అట్లాగే ఇస్తాడు. కానీ మా అబ్బాయి కన్నా ఎక్కువే ఇస్తాడు ఆ అబ్బాయి. ఎందుకంటే ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారే కదా ఇస్తాడు అట్లాగా. ఇక మా కొడుకు అనుకోండి, అన్ని రకాలుగా తండ్రి, అన్న, తమ్ముడు అన్ని రకాల ప్లేసెస్లో మా కొడుకే ఉన్నాడు అక్కకి తోడుగా. కాబట్టి నాకు మా తమ్ముడు ఎట్లా ఉన్నాడు అండగా, నేను నెల్లూరుకు పోవాలంటే ఒక నెల ముందే నన్ను కనుక్కుంటాడు. అంటే మేము కరెక్ట్గా ఎప్పుడు పోతాం అనేది తెలుసు మా తమ్ముడికి. ఇక అప్పటి నుంచి మా మరదలు కూడానండి, నిజంగా నేను చెప్పాలంటే ఇప్పటిదాకా నేను మా మరదల గురించి ఎప్పుడు కూడా నేను నెగటివ్గా చెప్పలేదు. ఎందుకంటే సొంతం చెల్లెళ్ళలాగే అక్కలాగే నన్ను చూసుకుంటుంది. 20 సంవత్సరాలు ఇంచుమించుగా ఒకే దగ్గరున్నాం, అంటే 2 ఏళ్ల తేడాతో ఉన్నాం. కానీ ఏ రోజు కూడాను మా మధ్య ఆడబిడ్డ మరదలు ఇట్లాంటి ఏ పొరపాట్లు రాలేదు. కాబట్టి ఎందుకంటే ఈ బంధాలన్నీ ఏంటంటే ఒక మాట నోరు దాటి బయటకు వచ్చింది అంటే ఇక జీవితంలో మర్చిపోలేనిది అది. ఎందుకంటే అన్నవాళ్ళు మర్చిపోయినా అనిపించుకున్న వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఈ విషయాలన్నీ నేను ఈ రాఖీ పండగ గురించి ఇన్ని సందేహాలు ఉన్న వాళ్ళ గురించి నేను వివరిస్తున్నాను. ఈ వివరించడంలో బయట వాళ్ళకి మనము కట్టనవసరం లేదండి. ఒకవేళ నిజంగా మన మీద ప్రేమ ఉంది అంటే వాళ్ళే వస్తారు, లేదా ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తారు మనకి, అమ్మా నేను మీ ఇంటికి వస్తాను నాకు రాఖీ కట్టు అని. అప్పుడు మనం కట్టచ్చు, ఎందుకంటే వాళ్ళకై వాళ్ళు అడుగుతున్నారు కదా, కట్టచ్చు. ఇక సంప్రదాయం అంటారా, ఇప్పుడు సంప్రదాయాల్ని పట్టించుకోవడం లేదండి, అభిమానాల్ని పట్టించుకుంటున్నారు. ఇక దాంట్లో ఇది శుభమైనదే కదా, అశుభం కాదు కదా, అందుకని మంచి మనసుతో కట్టుకోవచ్చు. ఇక ఎవరెవరో ఏరే భావాలతో మనసులో పెట్టుకొని ఇలా కట్టుకోవడం అంటే చాలా పొరపాటు. ఇక మా కోడలైతే ఇట్లాగే కడుతుంది. మా అల్లుడు రాఖీ మా అమ్మాయి జాగ్రత్త చేసి పెట్టింది. మా అమ్మాయి కట్టిన రాఖీలు మా అబ్బాయిని దాచుకొని ఉన్నాడు చిన్న వయసు నుంచి, 5th class నుంచి. అంటే అప్పుడే వాళ్ళకి బాగా తెలిసింది రాఖీ గురించి. ఇక వాళ్ళకి కొనుక్కోవడానికో తినడానికో ఏదన్నా డబ్బులు అంటే నేను ఏ రోజు డబ్బులు ఇవ్వనండి, నాకు అలవాటే లేదు. మా అమ్మ కానీ ఇట్లా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు, అవి దాచుకొని వాటితోటి రాఖీ కొని కట్టుకునేవాళ్ళు. ఇక యూట్యూబ్ విషయంలోకి వస్తే నిన్న చాలామంది భయపడ్డారు, ఎందుకంటే ఛానల్స్ పోతున్నాయి అంటే పొద్దుటి నుంచి కొంతమంది ఇంట్లో పనులు చేయడం, ముగ్గులు వేయడం, పూజలు చేయడం, వంట చేయడం ఇట్లా రకరకాలుగా పెడుతున్నారు కదా. అలాంటివి పెట్టినందుకు నాకు స్ట్రైక్ పడింది. రెండో స్ట్రైక్ పడితే ఛానలే పోద్ది అన్నారు. ఇంకొక ఛానల్ కూడా ఉందంట, అది ఫిషింగ్ది, అంటే చేపలు పట్టడం, వాటి గురించి చెప్పడం అలాంటివి. దాంట్లో వాళ్ళు ఏ పొరపాటు లేదంట, చాలా బాగుంది. దాంట్లో సబ్స్క్రైబర్స్ తక్కువ వాళ్ళకి, దాంట్లో ఏమి స్ట్రైక్ పడలేదు. దీంట్లో మటుకు 1.14 lakh ఉందన్నమాట వాళ్ళకి సబ్స్క్రైబర్స్, అంటే 1,00,000 పైన ఉన్నాయి సబ్స్క్రైబర్స్, అందుకు స్ట్రైక్ పడింది. ఇట్లాగా వీళ్ళు టూర్ పోవడం, మైక్ వాడలేదంట, అంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. మనకి ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు కదా, అది వచ్చింది. మనం చెప్పే మాటలు క్లియర్గా ఉండాలి. ఆ క్లియర్గా ఉన్నప్పుడు అది క్యాచ్ చేయగలదు మన మాటల్ని. అది కరెక్ట్గా ఉందా లేదా తెలిసేటట్టుగా చేసి అదే స్ట్రైక్ వేయడం అంతా చేస్తుంది. అంటే ఇప్పుడు మనుషులతో పని లేదు. ఇది వచ్చినందువల్ల మనకి యూట్యూబ్కి ఎన్ని పరిస్థితులు వచ్చాయి. ఇక వాళ్ళకి స్ట్రైక్ పడింది అంటే వాళ్ళ కళల్లో ఫోకస్ అయింది ఏంటి, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, పెద్దవాళ్ళనే చూస్తారు ముందు. పెద్దవాళ్ళని చూసి ముందు వాళ్ళని తప్పించేస్తే ఆ డబ్బులు తగ్గిపోతాయి కదా. ప్రమీల అడిగింది, ఆ అమ్మాయికి చెబుతున్నాను, అమ్మ మన యూట్యూబ్కి వచ్చిన బాధే లేదు, మనకి మన దగ్గరకు వచ్చేటప్పటికి మీరు కరెక్ట్గా ఫాలో అవ్వండి. ఇక స్ట్రైకులు వెయ్యాలి, monetization ఆపేయాలి అనుకుంటే ముందు పెద్ద ఛానల్స్ దగ్గర నుంచే వస్తారు. ఇప్పుడు కొత్తగా 2 రోజులు ముందుగా వచ్చిన వాళ్ళు అయితే ఎంత బాగా తెలుసుకొని వాళ్ళు, ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు, ఎలా చేయాలో తెలవదు, దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, చెప్పింది చెప్పినట్టుగా పూసగుచ్చినట్టుగా ఆచరిస్తున్నారు వాళ్ళు. జెన్యున్గా ఉండేవాళ్ళు ఏ కొందరో ఉంటారు కానీ అందరూ ఉండరు. అలాంటి వాళ్ళని మనం 100 పనులున్నా కూడాను ఒకవేళ ఆ వీడియో మనం చూస్తున్నా చూడకపోయినా ఆన్ చేసి పెట్టైనా 2-3 సార్లుగా కూడా చూస్తాం మనం. ఎందుకంటే వాళ్ళంత నిజాయితీగా ఉన్నప్పుడు అంత ఇంత మనం కూడా నిజాయితీగా ఉండాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విషయం అంతా నేను తెలియజేస్తున్నాను. ఇక శివలక్ష్మి అడిగింది, అమ్మ నా వీడియోలు బాగా పెడుతున్నానమ్మా, మీరు చెప్పినట్టే అని. ఆ అమ్మాయికి చదవని రాదంట. నేను చెప్పే మాటలు విని తర్వాత వాయిస్ తోటి నాకు కామెంట్ పెడుతుంది. ఓకే, ఇంకా నా అమ్మాయికి నేను రిప్లై ఇవ్వడానికి కూడాను అనవసరం కదా, కాబట్టి నేను వీడియో ద్వారానే చెప్తున్నాను. ఇక monetization అవ్వాలంటే వాచ్ అవర్ 4000 కావాలి, 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. అప్పటిదాకా మీరు లైవ్ పెట్టుకుంటారు, షార్ట్లు పెడతారు, ఇవన్నీ పెట్టుకోండి. ఇక 4000 అయిపోయింది, 1K subscribers అయిపోయారు. ఈ రెండు కనుక అయిపోయాయంటే వీడియోస్ మీదే కాన్సన్ట్రేషన్ పెడితే మీకు వెంటనే కొంతమంది 3 నెలల్లోనే అవుతాయి. ఇవన్నీ నాకు తెలవక 2 ఏళ్ళు పట్టింది నాకు monetization అవ్వడానికి. అందుకని నా బాధ అంతా మీ మీద రుద్దుతున్నాను. నీవేంది రోజు మనకి ఇలాంటివి చెప్తుంది అనని ఒక్కరి కోసంగా కాకుండా అందరి కోసంగా, ఒక్కరు అడిగిన ప్రశ్నకి అందరి కోసం పనికొచ్చేటట్టుగా చెప్తున్నాను. కాబట్టి ఈరోజు మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.